దక్షిణాది సినీరంగంలో ఉన్న అగ్ర హీరోలలో అజిత్ ఒకరు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేని ఓ సాధారణ కుర్రాడు మోడలింగ్ రంగం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో అటు తమిళంతోపాటు ఇటు తెలుగులోనూ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నాడు. తాజాగా తన సినీ ప్రయాణం, కార్ రేసింగ్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ప్రస్తుతం Kollywood ఇండస్ట్రీలలో టాప్ హీరోలలో అజిత్ ఒకరు. తమిళంలో వరుసగా హిట్ చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ ఏడాది విడాముయార్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ వంటి చిత్రాలతో హిట్స్ ఖాతాలో వేసుకున్నారు. అటు సినిమాలతోపాటు మోటార్ రేసింగ్లకు సైతం ప్రాధాన్యం ఇస్తున్నారు. కొన్ని రోజులుగా అజిత్ ఇటు సినిమాల్లో నటిస్తూనే అటు కార్ రేసింగ్లో పాల్గొంటూ విజయం సాధిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అజిత్ మాట్లాడుతూ తన చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకున్నారు. తనకిష్టమైన మోటార్ రేసింగ్కు ఆర్థిక ఇబ్బందుల కారణంగా తల్లిదండ్రుల మద్దతు ఇవ్వలేకపోయారని అన్నారు. అయినప్పటికీ తన ఇష్టాన్ని ఎప్పుడూ కాదనలేకపోయారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు అజిత్ పంచుకున్న విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. అజిత్ మాట్లాడుతూ, నాకు ఎంతో ఇష్టమైన రేసింగ్కు అయ్యే ఖర్చును తల్లిదండ్రులు భరించలేకపోయారు. కానీ వారు నా ఇష్టాన్ని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అలాంటి తల్లిదండ్రులు ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతుడిని. రేసింగ్ వైపు వెళ్లాలని అనిపిస్తోందని చెప్పగానే మా నాన్న చెప్పిన మాటలు నాకు గుర్తున్నాయి. రేసింగ్ చాలా ఖరీదైనది. నేను నీకు సాయం చేయలేకపోవచ్చు. కానీ అందుకు కావాల్సిన స్పాన్సర్స్ను నువ్వే వెతుక్కో. అందుకు పూర్తిగా సహకరిస్తాం. డిగ్రీ పూర్తి చేయు, లేదంటే ఏదైనా పని చేసుకుంటూ రేసింగ్ చేయు అని అన్నారు. కానీ సమయం మాత్రం వృధా చేయకు అన్నారు. నేను పని చేసుకుంటూ రేసింగ్లో పాల్గొనడం ప్రారంభించాను అంటూ చెప్పుకొచ్చారు. అలాగే తాను సినిమాలు, రేసింగ్ రెండింటికి న్యాయం చేయలేకపోతున్నానని, అందుకే రేసింగ్ ఉన్నప్పుడు సినిమాలకు దూరంగా ఉంటానని అన్నారు. జనవరి జరిగిన 24H Dubai car రేసింగ్లో అజిత్ పాల్గొని తన టీంతో మూడో స్థానాన్ని కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. అలాగే బెల్జియలో నిర్వహించిన స్పాఫ్రాన్ కోర్ చాంప్స్ సర్క్యూట్లో ఆయన టీం రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. 37 ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. టాలీవుడ్ రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? టాలీవుడ్ అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. 100 రోజుల్లోనే సిక్స్ ప్యాక్. 49 ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.